సో హ్మ్.
మరి మలబద్ధకానికి, నిద్రలేమికి చాలా అవినాభావ సంబంధం ఉంది.
హ్మ్.
ఎందుకంటే నిద్ర లేకపోతే మలబద్ధకం అనేది కూడా యాడ్ అవుతూ ఉంటుంది కదా!
ఆ! వస్తది. వస్తుంది.
మరి ఏం చేయాలంటారు?
అవును.
ఈ రెండిటికి ఉన్న సంబంధం ఏంటసలు?
అక్కా చెల్లెల సంబంధమే.
హ్మ్.
ఒకళ్ళు ఒకళ్ళు ఏడిస్తే ఇంకోళ్ళకి ఇంకో ఏడుపు వచ్చేస్తా ఉంటది.
హ్మ్.
ఎందుకంటే ఒక సిస్టమ్ ఏదైతే డైజెస్ట్ సిస్టమ్ క్లియర్‌గా కాలేదనుకోండి, ఆలోచనలంతా చెప్పాను కదా!
హ్మ్. హ్మ్.
బ్రెయిన్‌కి పట్టేసి నిద్ర రాదు.
హ్మ్.
వాళ్ళు ముభావుగా ఉంటారు. అందరితో కలిసిపోలేరు.
హ్మ్.
మూమెంట్స్ ఎక్కువ ఉండదు. ఏదో వద్దులేండి రేపు స్కిప్పింగ్ మెంటాలిటీ ఉంటది. నా వల్ల కాదని అంటాం.
హ్మ్.
రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను, ఇట్లాంటివన్నీ మాటలు వస్తుంటాయి.
ఓకే.
అదే కానీ పొట్ట క్లీన్ అయిపోయింది అనుకో, చలో వెళ్దాం పద అంటది.
హ్మ్.
అంటే బరువు అంతా దిగిపోతుంది కదా!
హ్మ్.
శరీరంలో కొంత బరువు దిగిపోయిన తర్వాత శరీరం తేజవంతంగా అవుతది.
హ్మ్.
ఆ తర్వాత నెక్స్ట్ ఆకలి పెరుగుతది.
హ్మ్.
మనకి మలబద్ధక సమస్య లేదు అంటే ఏమవుతుందంటే మోషన్ వెళ్ళి రాగానే ఇరవై నిమిషాల్లో మళ్ళీ ఆకలి వస్తది.
హ్మ్.
ఆ ఆకలి వచ్చిందంటే మీకు ప్రాపర్గా జరిగిందని చెప్పేసి. So దీనికి డీటాక్స్ ప్రోగ్రామ్స్ అనేది కంపల్సరీ కావాలి.
okay.
మీరు మలం అంటే ఓన్లీ షిట్ అనుకుంటున్నారు, ఇక్కడే అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
నేను కళ్ళలోని మలం గురించి, చెవుల్లోని, నోట్లో ఉంది, ఇక్కడ ఉండే కఫంకి, ఎడినాయిడ్స్, టాన్సిల్స్, సో ఈ, ఈ సైనస్ పార్ట్స్, వీటిలో ఉండే క-, మలం కూడా తీయాలి.
హ్మ్. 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 హ్మ్.
సో అంత మీటికి డీటాక్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి మాకు.
తీయాలంటే ఏం చేయాలి? ఓకే.
ఎందుకంటే ఇది ఒక రోజులో పోయింది కాదు కదా. ఫస్ట్ తల, తలలో క్లీన్ చేయిస్తాం, పొట్టలో క్లీన్ చేస్తాం, ఫుడ్ ద్వారా పొట్టలో క్లీన్ చేస్తాం, కషాయాలు ఇచ్చిన తర్వాత బాడీ లోపల చేయిస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చేయిస్తేనే ఒకటి ఒకటి మనం గతంలో ఒకసారి చెప్పుకున్న క్లీనింగ్స్ అనేవి, షట్క్రియలు క్లీనింగ్స్ అనేవి, లోపల నుంచి క్రియాస్ చేసి మొత్తం అంతా లోపల వేస్ట్ అంతా బయట తీయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's called detox. ఇది కాకుండా మనసులో శారీరక మానసికంగా కొన్ని చేయాలి.
ఓకే.
అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, వాత్సర్యాలు అవి క్లీన్ చేస్తుండాలి.
హ్మ్. హ్మ్.
అంటే వీటి వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కోపం ఉందనుకోండి వాడికి, అంటే బాగా బీపీలు ఉన్నాయనుకోండి, పని చేస్తున్నాడు, ఓ పది మందితో పని చేస్తున్నాడు, వాడికి మలబద్ధక సమస్య ఉండదు.
హ్మ్.
ఎందుకంటే వేడిగా ఉంటుంటాడు కాబట్టి మోషన్ ఫ్రీ అయిపోతుంది. ఎవరైతే ముబాగా ఉంటారు, శాలరీ పర్సన్స్ ఉంటారు, రెండోది వేరే వాళ్ళతో కంపే టైఅప్ ఉంటారు, అలాంటి వాళ్ళకి ఎక్కువ మలబద్ధకాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే. మరి Gomata Suresh గారు, మరి నిద్రలేమికి గాని, మలబద్ధకానికి గాని వంటింటి చిట్కాలు చెప్తారా?
సో పని పెంచాలి. ఉమ్. ఉమ్. ఆ, నిద్రలేమికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పుకునేది ఏంటంటే ముక్కు అంతట్లో నూనె రాసుకోవాలి.
ఓకే. ఓకే.
వంట చేస్తున్నప్పుడు ఏమవుతుందో నెయ్యి ప్రతిసారి రాసుకుంటుండాలి.
హ్మ్.
నెయ్యి రాసుకోవడం వల్ల ఆ వంటల దగ్గర పోపుల వాసనలకి వాళ్ళు కొంచెం తల ఇది అవుతుంటది. అందుకని నెయ్యి అనేది స్మెల్ ప్రతిసారి లోపలికి వెళ్ళడం వల్ల ఆడవాళ్ళకి నిద్ర వస్తుంటది.
ఓకే.
బయట ఎవరైతే పని చేస్తూ ఉంటారు వాళ్ళకు కూడా ముక్కులో ఒక చిన్న డ్రాప్తో నెయ్యి ఇచ్చేస్తే ఎవ్రీ త్రీ అవర్స్కి మోటార్ సైకిల్ మీద బ-, వెళ్తున్నప్పుడు వాళ్ళకి ముక్కులో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ వెళ్ళిపోవడం వల్ల వాళ్ళకి క్లీన్ అవుతూ ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది ఇంటికి రాగానే కాలు, ఆ, ఇంట్-, అంటే వేడి నీటిలో కాలు పెట్టుకోవడం వల్ల ఇమీడియట్గా నిద్ర వస్తుంటది. సో, ఆ, రెండోది తలకు మీద చల్ తడిగుడ్డ, ఈ మొహం మీద నుదురు భాగంలో కానీ ఈ ఫేస్ దగ్గర కానీ తడిగుడ్డ వేసుకోవడం వల్ల నిద్ర వస్తుంటది.
ఓకే. హ్మ్.
ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో మనిషి పడుకోవడం వల్ల, కాలు పైన పెట్టి కింద పడుకోవడం వల్ల, లేకపోతే వాల్ కుర్చీలు అంటారు, గట్టిగా ఉండే వాల్ కుర్చీలు అంటే సుప్త శవాసన అంటారు, ఆ, అది ఆసనం వేసుకోవడం వల్ల, సుప్త శవాసనం అంటే హాఫ్గా పడుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా పడుకోవడం వల్ల అంటే, ఆ, ఏమంటారు, ఒక పల్లకిలో పడుకున్నప్పుడు ఇలా ఉంటాం కదా, అట్లా విష్ణుమూర్తి పడుకునేటప్పుడు అట్లా అలా పడుకోవడం వల్ల కూడా హాయిగా నిద్ర వస్తుంటది.
హ్మ్. హ్మ్.
రెండోది ఒక మంచి మ్యూజిక్ వాటి వల్ల నిద్ర వస్తుంటది.
ఓకే.
అదే మలబద్ధక సమస్యలు ఫస్ట్ ఆముదం పనిచేస్తుంది.
హ్మ్.
అంటే వెంటనే కావాలంటే, క్లియర్ అవ్వాలంటే ఇప్పుడు ఎనీమా బాక్స్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల బాగా మలబద్ధక సమస్య తగ్గుతాయి.
హ్మ్. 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 హ్మ్.
త్రిఫలా చూర్ణం పంచగవ్యలో మేమేం చేస్తామంటే అందులో యాక్టివేటెడ్ చార్కోల్ కలుపుతాం.
హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా చాలా వేగంగా మలబద్ధక సమస్యలు అనేవి ఫ్రీ అవుతుంటాయి.
హ్మ్.
సో చారు ఇంట్లో ప్రతిసారి ఒక చారు పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
నైట్ టైం భోజనం చేసేటప్పుడు అంటే డిన్నర్ టైంలో వీలైనంత సెమీ లిక్విడ్స్, సెమీ సాలిడ్స్ ఉండాలి.
హ్మ్. ఓకే.
ఎక్కువ లిక్విడ్స్ అంటే పళ్ళు తినేస్తారు, దానివల్ల కూడా కొన్ని రోజులకి మలబద్ధకం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే చాలామంది హార్డ్గా ఉండే ఫుడ్ తింటారు, బ్రెడ్ ఇట్లాంటివన్నీ, దానివల్ల కూడా మలబద్ధకం వస్తుంది.
ఓకే. హ్మ్.
అందుకే చారు ఎప్పుడైతే ఉండడం వల్ల అది మరీ ఎక్కువ ఇబ్బంది కాదు, కానీ ఎక్కువ లోపలికి వెళ్ళగా పులుపు ఏం చేస్తుంది, ప్రెజర్ చేస్తుంది తెల్లవారిసరికి.
హ్మ్.
వీటి వల్ల చాలా వేగంగా తగ్గే అలవాటు ఉంది.
ఓకే.
నిద్ర లేచి లేవగానే వేడి నీళ్ళు తాగడం వల్ల కానీ వీటి సమస్యలు కూడా కూడా చాలా మందికి తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
లేచిన వెంటనే చల్లటి నీళ్ళు తాగుతారు, వాళ్ళకి కంపల్సరీ కాన్స్టిపేషన్ వస్తుంది, అలవాటు అయిపోతాయి. మరి కావాలంటే చూడండి, లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్ళు తాగి లేకపోతే వేడివేడిగా ఇందాక నేను అన్న డికాషన్ లాగా కషాయం తాగితే శరీరం నీట్గా మోషన్ ఫ్రీ అయిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఎవరు లేచిన కానీ చల్లటి నీళ్ళు తాగుతారు, ఫ్రిడ్జ్లో వాటర్ కానీ లేకపోతే ఏదో కుండలో నీళ్ళు కానీ, అలాంటి వాళ్ళకి వెంటనే ఎక్కువ రోజులు కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ నడుస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. రూమ్ టెంపరేచర్‌లో లేదా కొంచెం బాయిల్ చేసుకొని కొంచెం ఓకే.
వేడి గోరువెచ్చనిది, గోరువెచ్చని వేడి నీళ్ళే తాగాలి.
హ్మ్.
లేకపోతే టీ లాగా మరీ కాకుండా గోరువెచ్చని నీళ్ళు తాగుతుండండి, పొట్ట తెలియకుండానే అలవాటు అవుతుంది. ఎప్పుడైతే చల్లని నీళ్ళు తాగుతున్న వాళ్ళందరికీ వచ్చే సమస్య పెద్దది కాదు.
హ్మ్. హ్మ్.
ఒక కాన్స్టిపేషన్ వల్ల శరీరం మనసు రెండు పాడైపోతుంది.
హ్మ్.
నిద్ర వల్ల శరీరం మనస్సుతో పాటు సమాజం కూడా పాడైపోతుంది.
హ్మ్.
సో మీరు హాయిగా పడుకోండి, పక్కవాడిని పడుకోనివ్వండి.
హ్మ్.
సో ఇలాంటివన్నీ మలబద్ధకానికి
కొంతమంది జర్నీల్లో చూస్తే గనక డ్రైవర్ పక్కన సీట్‌లో వాళ్ళు పడుకుంటే ఆటోమేటిక్‌గా డ్రైవర్‌కి కూడా నిద్రొస్తూ ఉంటుంది.
అంతే. నిద్రకి ఏంటంటే అక్క చెల్లి లావులింతలకు వచ్చేస్తాయి కదా, పక్కవాడు కూడా నిద్ర చేంజ్ చేసే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు ఆహారం వాడు ఎక్కువ తినేసిన తర్వాత వీడు పడుకున్నాడు అనుకోండి, వాడు చూస్తూనే నిద్రకు వచ్చేస్తుంది.
హ్మ్.
సుఖం ఎవరికి వద్దండి?
హ్మ్.
కష్టపడడం అంటే డ్రైవింగ్ చేయడం కష్టమే.
హ్మ్.
సో కష్టపడకుండా ఒక శరీరం సుఖపడుతుందంటే ఇంకో శరీరం కూడా సుఖాన్ని కోరుకుంటుంది, అందుకని వాడికి అంటుకుంటుంది.
హ్మ్. ఓకే. మరి Gomata Suresh గారు మీరు చెప్పారు నిద్రలేమికి అంటే పడుకోబోయటానికి ఒక త్రీ అవర్స్ బిఫోర్ ఎప్పుడైనా సరే అంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి, లిక్విడ్ ఫుడ్స్ తీసుకోవాలి, హ్మ్.
వాటర్ కంటెంట్ ఫుడ్, అవును, రైట్.
లేకపోతే సెమీ సాలిడ్గా ఉండే చారు లాంటివి తీసుకుంటూ ఉండాలి, లేదంటే కనుక వేడి పాలల్లో అంటే ఆవు పాలల్లో ఆవు నెయ్యి, లేకపోతే కనుక ముక్కులో కొంచెం ఆవు నెయ్యి వేసుకుంటూ ఉంటే నిద్ర బాగా పడుతుందని చెప్పారు.
పాలు, ఆ పాలు, ఆవు నెయ్యి, కుంకుమ పువ్వు, చాలా.
మరి మర్మ స్పెషలిస్ట్గా ఏంటి మీరు ఈ ప్రాబ్లం నుండి రెక్టిఫై అవ్వాలి అంటే, చేయాలి అంటే మర్మ స్పెషలిస్ట్గా మీరేం చేస్తారు?
<chuckles> అదే మర్మం అంటే ఏంటంటే సీక్రెట్.
హ్మ్.
మనిషి ఏ ఏ ప్రాబ్లమ్స్తో వచ్చినాడో అవన్నీ కొన్ని పాయింట్స్లో ఏమవుతుందంటే, అంటే కొన్ని సినిమాల్లో మీకు చూపించే ఉన్నారు, చేయడం వల్ల అది పడిపోతున్నాడు పడిపోతుంది, అది అన్ని వాస్తవం, వందకు రెండు వందల శాతం ఉంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక మర్మం వాడుతున్నప్పుడు శరీరం అవతల శరీరం బాగుపడాలి.
హ్మ్.
ఆ మర్మాలు ఎందుకు వాడేవారు అంటే యుద్ధ విద్యల్లో వాడేవారు. అంటే ఇప్పుడు మన సినిమాలో చూపించేంత హాని అనమాట, ఘాతం అంటారు.
ఓకే. హ్మ్.
ఆ ఘాతం ఎప్పుడైతే పడింది అనుకోండి, శరీరం అది కొన్ని రోజులు కొంతసేపు పాజ్ అవుతుంది, చచ్చిపోదు, పాజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది పాజ్ చేయడం కోసం యుద్ధ విద్యల్లో వాడేవారు.
హ్మ్.
బట్ ఇప్పుడు మేము చేసే మర్మం ఏంటంటే వాడికి సుఖాన్ని కలిగించేవి.
హ్మ్.
ఈ ఒక్క పాయింట్లో మసాజ్ చేస్తాం. చెవుల్లో నూనె పెట్టి ఈ పాయింట్లో చెవు బ్యాక్ సైడ్ చేయడం వల్ల కానీ, కన్నుకి ముక్కుకి మధ్యలో ఉండే పార్ట్లు, అంటే ఈ స్కల్ ఏదైతే ఉందో స్కల్ పార్ట్లు అన్నింటిలో మసాజ్ చేయడం వల్ల, top of the head side పార్ట్లలో మసాజ్ చేయడం వల్ల.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, వాడికి నిద్ర రావాలంటే నా చేతులు నిద్రపోవాలి హాయిగా చేయడం వల్ల.
ఓకే. హ్మ్.
అదేదో తబలా వాయించినట్టు కాకుండా మెల్లిగా అలాగ అంటూ ఉంటూ మాట్లాడుతుంటూ ఉన్నప్పుడు కొన్ని పాయింట్లో మనకి మన శక్తి ద్వారా వాళ్ళకి జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మర్మం.
ఓకే.
సో మర్మ పాయింట్లో కొన్ని పాయింట్, ఇది తిలసకాల అంటారు.
ప్రెషర్‌ని క్రియేట్ చేయడం.
తిలసకాల ఈ పాయింట్లో ఎప్పుడైతే ప్రెజర్ చేస్తున్నప్పుడు మనిషి హాయిగా నిద్రపోతుంటాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
మీరైనా గమనించండి, పాయింట్లో నొప్పి పడుతుంటుంది, అదే ఇక్కడ కొంచెం ప్రెజర్ చేయగానే రిలాక్స్ జరుగుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్. మైండ్ రిలాక్స్ అవుతుంది.
ఇలా మేము చేసే డీటాక్స్ ప్రోగ్రామ్స్ వల్ల అందరికీ చాలా వేగంగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతూ ఉంటాయి.
ఆటోమేటిక్‌గా నిద్ర పడుతుంది. ఓకే. మలబద్ధకం కానీ, నిద్రలేమి సమస్య నుంచి గాని బయటపడుతూ ఉంటారు.
నిద్రలేం మా దగ్గర అయితే చెట్టు కిందే పడుకుంటారు హాయిగా, గోశాలలో పడుకుంటారు, చెట్టు కింద పడుకుంటారు.
ఓకే. హ్మ్.
వాళ్ళకి ఏం చేపలు కూడా ఏం ఇవ్వాల్సింది, ఎందుకంటే గాలి బాగా నడుస్తుంది, తిండి హాయిగా పెట్టాం, కడుపు నిండా తిండి పెడుతుంటాం, పని చేయిస్తాము, తిండి పెడతాము, నడిపిస్తాము, ఆటోమేటిక్గా నిద్ర పడుకుంటారు.
వావ్! ఓకే. హ్మ్. హ్మ్.